కూటమి ప్రభుత్వంపై అన్ని విషయాల్లో వైసిపి వారు మొదటి నుంచి విష ప్రచారం చేస్తూనే ఉన్నారని, ఎక్కడైనా ఓ చిన్న సంఘటన జరిగితే దాన్ని భూతద్దంలో చూపిస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ విమర్శించారు. స్థానిక గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో AP Settibalija corporation chairman Kudupudi Satyababu తదితరులతో కలిసి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడారు. ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ సూపర్ హిట్ చేశామని ఆయన అన్నారు. యూరియా కూడా దశల వారీగా విడుదల చేస్తుంటే వైసీపీ విష ప్రచారం చేస్తోందని ఆయన మండిపడ్డారు. ఏదైనా సరుకు దొరకడం లేదని ప్రచారం చేస్తే ఎక్కువ కొనుక్కొని నిల్వ చేసుకుంటే కృత్రిమ కొరత ఎలా ఏర్పడుతుందో అలాగే యూరియా విషయంలో వైసీపీ దుష్ప్రచారం కారణంగా కృత్రిమ కొరతకు దారితీసిందని మంత్రి సుభాష్ ఓ ప్రశ్నకు సమాధానంగా వివరించారు. బీసీలకు అన్యాయం చేస్తున్నట్టు, శెట్టిబలిజలకు అన్యాయం చేస్తున్నట్టు, ఓసీల్లో కలిపేస్తున్నట్లు రకరకాలుగా వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని మంత్రి సుభాష్ తీవ్రంగా ఖండించారు. వైసీపీ హయాంలో శెట్టిబలిజలతో సహా గీత కులాలను గౌడగా వ్యవహరించే విధంగా చీకటి జీవో తెచ్చి దాన్ని ఇప్పుడు సాకుగా చూపించి విష ప్రచారం చేస్తోందని ఆయన విమర్శించారు. ఈ విషయంలో శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు చేసిన విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ దృష్టికి తేవడంతో కూటమి ప్రభుత్వం స్పందించి ఆయా ప్రాంతాల్లో గీత కులాలను ఎలా వ్యవహరిస్తారో అలాగే సర్టిఫికేట్స్ ఇచ్చేలా జీవో ఎంఎస్ఎన్ నెంబర్ 6, జీవో ఎంఎస్ఎన్ నెంబర్ 6 తెచ్చినట్లు మంత్రి సుభాష్ చెప్పారు. ఇందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లకు కృతజ్ఞతలు చెబుతున్నామని ఆయన అన్నారు. వైసీపీ హయాంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అణిచివేశారని, ఇప్పుడు ఏమీ ఎరగనట్టు ముసలి కన్నీరు కారుస్తున్నారని మంత్రి సుభాష్ విమర్శించారు. స్థానిక సంస్థల్లో 34% బీసీలకు రిజర్వేషన్ ఉంటే అది 24%కి పడిపోతే వైసీపీ ఏం చేసిందని ఆయన ప్రశ్నించారు. బీసీలకు వైసీపీ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని, చివరకు ఆదరణ పథకం కూడా ఆపేసిందని వాపోయారు. ఈ సమావేశంలో మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ, చింతపల్లి నాని, కొప్పిశెట్టి చిన్న, పాలిక సతీష్, శీలం గోవింద్, డి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే సూటిగా చెప్పదలిచాను, వైసీపీ నేతలు ఎవరికీ కూడా గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ రోజు గీత ఉపకులాలకి ఆర్థికంగా చేయూత ఇచ్చింది కానీ సామాజికంగా రాజకీయంగా కూడా చేయూతనిచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే 34% ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ని 24కి పడిపోయేలా చేశారు. గతంలో మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి అది 34% ఉంచేలా చేశారు. మరి ఈ చేతకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది 24%కి పడిపోవడం జరిగింది.
దానికి మేము కట్టుబడి ఉన్నాం. మళ్ళీ 34% ఖచ్చితంగా ఇప్పిస్తాం, కోర్టులో పోరాడని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అందరం మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లిక్కర్ లైసెన్స్, బార్ లైసెన్స్ ఉన్నాయో 10% ఈ గీత ఉపకులాలకు చేయూత, ఆర్థిక చేయూత ఇచ్చే విధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి liquor licence, bar licence 10% ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం అనేది అమల్లోకి తీసుకురావడానికి ఆల్రెడీ న్యాయ సలహాలతో మీటింగ్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. 2 మీటింగ్లు నిర్వహించాం. మూడోది కూడా అతి త్వరలో మీటింగ్ పెట్టి అతి త్వరలో బీసీ రక్షణ చట్టం తీసుకురావడానికి సాయశక్తులా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం, తీసుకుని వస్తాం కూడా. అదేవిధంగా ఆదరణ అనే పథకం, కుల వృత్తులకి పనిముట్లు ఇచ్చే పథకాన్ని గత ప్రభుత్వం తీసేయగా మరి ఈసారి 1000 కోట్ల రూపాయలు ఆదరణ పథకానికి ఈ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కార్పొరేషన్ లోన్లు ఉన్నాయో, బీసీ కార్పొరేషన్ లోన్లు, అవి కూడా ఆల్రెడీ అతి త్వరలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో బీసీ కార్పొరేషన్ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇటు ఆర్థికంగా, ఇటు సామాజికంగా, ఇటు రాజకీయంగా కూడా వైసీపీ ఇటు గీత ఉపకులాలు కానీ బీసీలు కానీ వెన్ని విరిచి ఈరోజు ముసల కన్నీరు కారుస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఈ ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కులాల మధ్య కుంపటి పెట్టడానికి రకరకాల విన్యాసాలు ఆ జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో శెట్టిబల్జీలు ఓసీల్లో కలుపుతున్నారని, లేకపోతే శెట్టిబల్జీల పేరు మార్చేస్తున్నారని లేనిపోని అపోహలు సృష్టిస్తూ ఉన్నారు. అవి ఎవరు పట్టించుకోవద్దని మనవి. ఏదేమన్నప్పటికీ ఈ యొక్క విష ప్రచారం, ఏదైతే విష ప్రచారంతో బతుకుతున్న వైసీపీ నేతలకి మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను, వైసీపీలో ఉన్న నాయకులు ఏ నాయకుడికి గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేసుకుంటూ, ఎవరైతే శెట్టిబల్జీలు ఇక్కడ ధర్నాలు చేశారో, ఫేక్ ధర్నాలు చేశారో, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన తప్పుడికి ప్రచారం, మీరు చేసి తప్పు చేసి మీరు చేసే తప్పుడు ప్రచారం సిగ్గుపడే పార్టీలోంచి బయటికి రావాల్సిందిగా నా విన్నపం. అందరికీ నమస్కారం.